భారత్ వైపు నుంచి దారి తప్పిన కబీర్ని ఎదుర్కొని ధీటుగా మరో ఏజెంట్ విక్రమ్ పాత్రలో తారక్ కనిపిస్తున్నారని ప్రచారం సాగుతోంది కూడా. మరి ఇందులో నిజమెంతో తెలియాలి. ఇప్పటికే తారక్ వీరేంద్ర రఘునాథ్ గా కనిపిస్తాడని ప్రచారంలో ఉంది. తాజాగా విక్రమ్ అంటూ తెరపైకి రావడంతో తారక్ రోల్ పై మళ్లీ సందేహాలు మొదలయ్యాయి. ఇంతకీ తారక్ నెగిటివ్ రోల్ పోషిస్తాడా? హృతిక్ తరహాలో హీరోగా కనిపిస్తాడా? ఆయాన్ ముఖర్జీ మరో విలన్ని ఫ్లాప్ చేశాడా అంటూ సందేహాలు వ్యక్తమవుతున్నాయి. సినిమా రిలీజ్ వరకు ఇలాంటివన్నీ సహజం. వీటిపై మేకర్స్ కూడా క్లారిటీ ఇవ్వరు. అందులోనూ బాలీవుడ్ దర్శకులు అస్సలు రివీల్ చేయరు. కాబట్టి తారక్ ఎలాంటి పాత్ర పోషిస్తున్నాడో క్లారిటీ రావాలంటే ఆగస్టు 14 వరకు ఎదురు చూడాల్సిందే. ప్రస్తుతం తారక్ హృతిక్ పై ఓ సాంగ్ షూటింగ్ జరుగుతున్న సంగతి తెలిసిందే. యష్ రాజ్ స్టూడియోలో ఈ పాటను ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారు. సినిమా ఎలా ఉన్నా ఈ పాట మాత్రం పీక్స్ లో ఉంటుందనే అంచనాలు బలంగా ఉన్నాయి.